రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కామెంట్లు చేస్తున్నారు. తెలంగాణ తిరగని సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే దేశంలో మంచి వ్యక్తులు, సౌమ్యులు, మాటకు మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇంటికి వస్తే అన్నం పెట్టి ఛాయ్ తాపే మంచినీళ్ళు ఇచ్చే సంస్కృతి తెలుగు రాష్ట్రాలదే. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మంచి మనుషులు కూడా కలిసిపోయినాయి. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక. చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటే పోతుంటుంది, దాని మీద నో కామెంట్.
Deputy CM కూడా ఆహ్వానం ఉందా సార్?
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
ఒక ఇది ప్రతిష్టాత్మకం, ఏ రాష్ట్రం కూడా చేయని విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరు కూడా అక్కడికి వెళ్ళి లైవ్ వచ్చిన మీ టెస్ట్ ఇక్కడ న్యూస్ ఇవ్వకుండా మా న్యూస్ కూడా ఆంధ్ర ప్రజలకు చూపించాలని నా రిక్వెస్ట్.
సార్, పొలిటికల్ డిస్కషన్ ఏమొచ్చింది సార్?
అది చెప్తే ఏముంటుంది? అయినా నేను ఎమ్మెల్యేగా ఆయన ముఖ్యమంత్రిగా దగ్గరుండి చూసిన, గంటన్నర టైం ఇచ్చిండు.
చెయ్యి, వస్తున్నా, నైట్ వచ్చేస్తున్నా.
ఆయన మినిట్ టు మినిట్ ప్రోగ్రాం ఉంటుంది, ఆయన టైం మెయింటైన్ చేసే మనిషి.
7:30కి అని చెప్పు. అన్ని గ్రామాల్లో జనాలు ఉండాలని చెప్పు, లేడీస్ జమ చేయమని చెప్పు అందరు.
నాకు కొన్ని నేను అప్పుడు అసెంబ్లీలో మళ్ళా ఆయన ఆపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు IT మినిస్టర్గా ఉన్నా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, నువ్వు ఏ విధంగా పనిచేస్తావు, ఆయన కూడా నువ్వు కూడా మంచి హార్డ్ వర్కర్ కాబట్టి 6 సార్లు గెలిచినావు అని చెప్పి అభినందించిండు.
వచ్చేస్తుంది, ఇంకేం? ఓకే, వచ్చేస్తుంది.
అది చాలా సంతోషం. ఆయన ఆశీర్వదించినందుకు thank you very much.